హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో ఈరోజు మనం అటుకులతో పోహా చేసుకుందాం బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు అందరూ అటుకులు ఎక్కువ తినమని చెప్తున్నారు కదా, వారానికి కనీసం 3 సార్లైనా తినమంటున్నారు. మనం అటుకులు ఎలాగైనా చేసేసుకోవచ్చు మనం చక్కగా. ఇగో నేనేం చేశానంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఓ 3 ఎండుమిర్చి వేసాను. వేసి 2 పచ్చిమిర్చి వేసాను, ఉల్లిపాయ, క్యారెట్, టమాటా వేసాను, అల్లం ముక్కలు వేసాను. ఇగో ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. ఇంకా అన్నీ అయిపోయాక నేను ఏం చేస్తానంటే ఇదిగో ఇంత సాల్ట్ వేసాను. ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసాను. అన్నీ అయ్యాక ఇదిగో అటుకులతోటే అటుకులు పోహా చేసుకోవచ్చు, అటుకులు పులిహోర చేసుకోవచ్చు. నేను పెట్టానేమో, పెట్టకపోతే వీడియో లేకపోతే పెడతాను. అటుకులు పులిహోర చేసుకోవచ్చు, అటుకులతో ఇంకా దద్దోజనం చేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే పూజల్లో అర్జెంటుగా మనకి ప్రిపేర్ చేసుకోవాలనుకోండి, అటుకులు కడిగేసుకుని పక్కన పెట్టుకుని పాలు మరిగిన తర్వాత సేమియాలా కాచేస్తాం. అటుకులు పాయసం అన్నమాట. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి అందరికీ ఇష్టం కదా, ఈజీగా అయిపోతుంది. సేమియా పాయసానికంటే కూడా ఇది ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఉడికిందేమో చూద్దాం. బాగా మగ్గింది, ఇంకా బాగా మగ్గాలి. అటుకులు వేసాక ఎక్కువసేపు ఉంచక్కర్లేదు మనం. ఇస్తే ఈ పోపు ఇలాగా బాగా మగ్గిపోవాలి. ఈ టమాటా ముక్కలు, క్యారెట్లు, బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు. నేను లేదు కదా అని ఇంక వేయలేదు నేను. ఇవన్నీ హెల్దీ ఫుడ్డే. క్యారెట్, ఉల్లిపాయ, టమాటా అన్నీ. ఇదిగో చూసుకోండి ఎంత బాగుందో. మీరు కూడా పిల్లలకు కూడా అటుకులు ఏదో రూపంలో లోపలికి వెళ్ళేలా చూడండి. చక్కగా అటుకులు లడ్డు చేసుకోవచ్చు. ఇదిగో 2 సార్లు కడిగేసి కొంచెంగా ఓ చిన్న కప్పుడు నీళ్లు ఉండేలా ఉంచుకున్నాను. పోసాను, నీళ్ళన్నీ వంపేశాక మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసాను. అక్కడ కళాయిలో మీరు నేను చేసుకుంటాను, అలా వదిలేండి ఇంక ఇవన్నీ. ఇదిగోండి అన్నీ అయ్యాక లైట్గా ఎవరు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ఈ లైట్గా ఇది వేసుకోవచ్చు, చాట్ మసాలా పొడి వేసుకోవచ్చు. లేదు పరగడుపునే ఎందుకులే అనుకుంటే ఇలా వదిలేసుకోవచ్చు. నేను అందుకే కొంచెంగానే వేసాను. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇది ఇలా ఇలా అనుకుంటూ కూడా అటుకులు అంతటికి ఇదంతా పడుతుంది, బాగుంటుంది. ఈ లోపల పేస్ట్ లాంటిది అంతా మనం ఉల్లిపాయలు అన్నీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా పడుతుంది. ఇలా ఇలా అనుకుని ఇదిగోండి, ఫస్ట్ ఏమో దేవుడికి తీసేసాను. దీని మీద నెయ్యి బెల్లం ముక్క వేసి దేవునికి నైవేద్యం పెడతాను. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ విటమిన్ ఫుడ్డే అంతా చక్కగా బాగుంది. ఈ పులుపు చాలకపోతే ఏ నిమ్మరసం కూడా పిండుకుని తింటారు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోల్లో అన్నీ ట్రై చేస్తున్నారా? మీరు కూడా తిని చూడండి. నేను ఎక్కువ హెల్తీ ఫుడ్డే పెడతాను.